అండి నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు అండి మనం ఏంటంటే పీతలు పెట్టడానికి వచ్చామండి. చూడండి, ఈ వల్ల వేసి పీతలు ఎలా పడి చూపిస్తాను మీకు అండి. ఇలా చూడండి, ఇక్కడ గొయ్యి ఉంది కదండి. చూడండి, ఈ ఈ గొయ్యికి ఇలా వేస్తామన్నమాట. చూపి నాకు చూపి. చూడండి, ఈ గొయ్యి ఉందా, ఈ గొయ్యికి ఇలా కొడుకు వచ్చి పీతల లోపల ఉందన్నమాట. ఈ విధంగా వేసిన తర్వాత ఆ చుట్టూ ఇసుక కప్పాలి. సరే, ఈ విధంగా ఇలాగా కప్పిన తర్వాత అండి, నాకు చూపించు. ఈ విధంగా కప్పిన తర్వాత ఒక పావుగంట తర్వాత మనం లాగుదాం. పీత లాగుదాం. పీత ఈ పీత చూడండి ఇసుకెళ్ళిపోతుంది.
అను అన్నయ్య
చూడండి ఫ్రెండ్,
అన్ను లాగుతున్నామండి.
లాగుతున్నాం మనం పీత. లోపల లోపలికి ఇసుకెళ్ళిపోయింది. నాగా చూడు, లోపలికి ఇసుకెళ్ళిపోయిందండి.
లాకులు గుచ్చుకెళ్ళిపోయిందండి,
రా- రావట్లేదు.
రావట్లేదు.
అవుదా, ఇసుకెళ్ళిపోతుందన్నా. ఏ ఏ ఏ, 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 నాన్న దగ్గర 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 చూపించు.
నేను
చాలా పెద్ద పీత.
నేను దోత వచ్చేది పేపర్లాగా నేను దోతాను. అన్న పేపర్ నాన్న పే చూడు పేతే నాన్న పేతనా
చాలా పెద్దది. చూపించు నాకు, చూపించు నాన్న. ఏ ఇక్కడ ఆ, చూపించు.
కెమెరా
చూడండి ఫ్రెండ్స్, ఎంత పీత పడ్డదో.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పేట పడిందో.
వలకమాట గోల్డ్ చూడండి, ఇలా పెద్ద గోల్డ్ అనమాట.
గోడ చూడండి.
చూసారా, ఈ వలక పడ్డది అనమాట. ఈ వలకి మనకు పీత పడ్డది. ఓకే అండి, ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.